రక్షి ఏంటి ఆచెళ్తున్నావా?
Hi hello good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ I hope మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. అండ్ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సంక్రాంతి. సో ఇది వచ్చేసి సంక్రాంతి రోజు బ్లాగ్ అనమాట. అండ్ మేమైతే ఇంకా పొద్దున్నే రెడీ అయిపోయి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఈ ఇయర్ సంక్రాంతి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నాం. సో మేము ఎలా ఎంజాయ్ చేసాం, ఏం చేసాం, ఇదంతా కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, చూసేసేయండి.
ఏ రక్షి షూస్ షూస్ తీయాలి, షూస్ తీసే. ఎక్కడికి వచ్చావు? పక్కన పెట్టు, పక్కన పెట్టు షూస్. ఉంది బాబోయ్, బాబో ఉందంట.
పైకి వెళ్దామా?
వెళ్తావా బాబో దగ్గరికి? వెళ్ళు మరి.
ఉండే నేను స్లోగా చూపిస్తానే.
అదిగో బాబో. తాతమ్మా, తాత
వీడియో
మావయ్య రేడప్పటికి వా వెల్ welcome చెప్పారు నీకు.
బ్లాక్ బ్లాకా
నువ్వెందుకు
ముగ్గురుని
ఎలా చెప్
కింద దండం పెట్టు.
ఎవరు? ఇగో శివతాతయ్య ఇల్లు ఇదే.
తాతయ్య
చూడు
దగ్గరికి వచ్చి దండం పెట్టుకోవాలి.
అత్త బాటిల్ తీసుకో.
మామ తాత అని దండం పెట్టుకోవాలి.
అషమ్మ పద
ముందు దండం మాత్రం చక్కగా పెడతాడు.
పెడతాడు.
ఇప్పుడే అయింది ఇదే.
మామ
అదేంటి నోరు అనుకొని చూస్తుందమ్మా.
అమ్మమ్మ
అమ్మో వదిలే.
ఎవరి దగ్గర రావాలి?
రక్షిత్ ఎవరమ్మా? సారిక మరీ మరీ చెప్పింది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో తీయ, ఫోటోలు అవి వీడియో తీయి.
చాలా సారిక చెప్పిందండి.
సారిక
నాన్న
ఎవరు?
ఎలా వచ్చింది ఎదురు కనబడి
గంధం దుర్గమ్మ మావుళ్ళమ్మ
దుర్గమ్మ. దుర్గమ్మ అంట.
మావుళ్ళమ్మ
మావుళ్ళమ్మ
అమ్మమ్మ తాతయ్య.
మావుళ్ళమ్మ అనమ్మ. అమ్మమ్మ తాతయ్య
నీకు తాతమ్మ తాతయ్య.
తాతమ్మ తాతయ్య మావుళ్ళమ్మ మావుళ్ళమ్మ. Very good. అన్న దుఃఖం సాంబార్ ఉంది. నమస్తే నమస్తే నమో నమ నమో మాత
అంతే. ధూపం ఇది
అలా ఉంచినా నొక్కకుండా అన్న
నేను ఆల్రెడీ ఆన్ చేశాను.
అమ్మా నమస్తే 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 నమో నారాయణ నమస్తే నమస్తే నమో నమ.
సరిపోద్ది, కనబడుతుందా?
నోటితో ఊదకూడదు, చేతి అలా అనాలి. చేతి అలాగను నోటితో ఊదకూడదు అలాగే. చేతాను ఎలాగను మామకి నైస్.
అమ్మ దండం పెట్టుకుందాం దా. అమ్మమ్మ తాతమ్మ దండం పెట్టుకో.
దమ్ పెట్టుకో తల్లి, దమ్ పెట్టుకోమా.
తాతమ్మ ఓం
తాతమ్మ తాతయ్య, ఓ తాతమ్మ తాతయ్య.
చెప్పు తాతమ్మ. దో దోశ
దోశ అట్టు అట్టు అట్టు
చెప్పు. అట్టు, పులిహోర, బువ్వ, పరవన్నం అన్నీ తినండి.
కలకూర
అన్నీ తినండి, తిని మమ్మల్ని దీవించండి.
తిని రైస్, చపాతి, ఆడ ఆడ వర్షన్ అవన్నీ,
అబ్బా చపాతి.
అది నీ వర్షన్. ఓకే ఓకే కాదు చెప్పు ఇంకా ఇంకేం?
కాదు, వాళ్ళ తాత వేసి అన్ని చెప్తున్నాడు.
కోకోనట్
కోకోనట్.
అన్నీ తినండి.
వచ్చినా రాకపోయినా బాగానే మాట్లాడేస్తాడు.
చెప్పు.
నమశివాయ.
ఎప్పుడు నమశివాయ అంటాడు ఎక్కువ.
అన్నీ తినండి, అన్నీ తినండి.
అమ్మ అమ్మా భయ్యో, మా అమ్మాయికి భయ్యో.
నమశివాయ. అసి కొత్త కొత్త మొక్కలు కనబడుతున్నాయి
తిందామా అంటే తిందామా?
చూడు, ఆడి పిల్లల తినిపించమంటు
చాలత్త. మాడింది మాడింది, కింద కింద తీసేసి మాడింది.
ఏంటి మాడింది టేస్ట్గా టేస్ట్గా తీయలేదు. పెట్టు
తింటావా కాన్నా?
పట్టింది చట్నీ
వావ్ కాన్నా
చట్నీ ఇచ్చే బాగా
ఇదిగో
వావ్ అక్షి
నాకు చాలే.
కడుపు వచ్చింది.
వినయ దాంట్లో
బూరితాత పట్టుకో.
తిను, ఆమె తిను.
తీయేస్తామా?
దక్షిత నీకు కాదు నాన్న, ఇదిగో ఇదిగో అట్టు శివతాతయ్యకి ఇవ్వడానికంట.
తింటావా? చెబుతాకే కిత్తక
Thank you నాన్న.
ఇచ్చే తాతయ్యకి ఇచ్చే.
ఇచ్చానులే.
ఆడతాను ఉండవు, ఆడతాను ఉండవు.
మరి మీరు ఎప్పుడన్నా అన్నారా డాడీకి అయితే డాడీకి ఇవ్వని?
నానమ్మకంట ఒక ప్లేట్.
ఎప్పుడేటా
కదా
ఇదిగో దోశ. నానమ్మ ఔషధం.
వేసుకున్నాను టాబ్లెట్.
అవును
ఔషధం.
నానమ్మ ఔషధం.
సంక్రాంతి తాత తాత ఇక ఆ మామకి ఆ మామకి మా తాత లేడు కదా ఇక్కడ.
Thank you నాన్న, thank you, thank you నాన్న.
నానమ్మకి ఇవ్వు.
ఏంటి మనిషి మనిషికి ఎందుకు అసలు?
హ్యాపీ సంక్రాంతి నానమ్మకి.
Thank you
చెప్పు happy Sankranti.
Happy Sankranti.
thank you. గిన్నె తీసేస్తున్నామంటే
హ్యాపీ సంక్రాంతి.
అది
చిన్న కొబ్బరికాయలు కొడతావా? దక్షిత్ వచ్చాడు ముందు దండం పెట్టుకున్నా.
ఇందాక చాలాసేపు దండం పెట్టుకున్నాడు.
చాలాసేపు పెట్టుకున్నాడు.
ఏంటది షుగరా? బాగుంటుందా? తీసుకో, దండం పెట్టుకొని తీసుకో.
అడే వెళ్ళు,
వెళ్ళు తీసుకో, పర్లేదు తీసుకో.
తీసుకో తీసుకో ప్రసాదం.
అమ్మో బెల్లు అయ్యి ఇప్పుడు వచ్చేసినాయి. దానికి గట్టిగా ఏదైనా వేడి తాకినా అత్తకంట పెట్టు, అత్తకి పెట్టు.
Ashi నాకు,
ఆమ్
Ashi నాకు
Ashi Ashi నాకు
ఫస్ట్ మొహమాట పడింది, ఇంకెవరు నువ్వు ఎన్నిసార్లు అడిగినా.
ఇల్లు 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 అనుకుంటున్నాను. Ashi నాకు
అది చూడు అసలు పైకి కూడా చూ- అమ్మో బాబా తిట్టి.
ఏయ్ ఏ
అమ్మో అమ్మో
నాకు పెట్టలేదు నువ్వు. అయితే పచ్చి
దండం పెట్టుకున్నా పూజ.
పెట్టనా?
అషమ్మ నీకు చేసింది అత్త. వావ్, దానికి అన్ని సింగిల్ సింగిల్ తీసుకున్నా అంతకుముందు.
ఉండు ఉండు ఉండు.
అది పెట్టే పెట్టుకో అషమ్మ, బాగుంటుంది.
పెట్టనా?
చక్కగా పెట్టించుకుంటది ఏది?
డ్రెస్లే మావయ్య కొ- ఈ మధ్య తెలుస్తుంది దానికి, ఇక్కడికి వచ్చిన కాడి నుంచే. ఏ ఏది రోజా పూలు అది
ఏ తల్లి అసలు ఏదమ్మా ఏది
బాబాయ్ వస్తారు.
చూసుకోవాలి, చూసుకోవాలంట అద్దంలో.
నువ్వు చూసుకుంటావా?
ఉమ్, చూసుకో
వెరీ గుడ్ వెరీ గుడ్. దా అదిగో బాగుందా?
బాబాయ్
అబ్బో దువ్వుకోవాలా దువ్వుకోవాలా?
చీ నోట్లో పెట్టకు.
అషమ్మ బా thank you చెప్పు అత్తకి. ఇగో క్లిప్స్ ఇచ్చింది కదా, క్లిప్స్ ఇచ్చింది కదా, Thank you చెప్పాలి ఫస్ట్.
Ashi thank you చెప్పు, thank you చెప్పు. డాన్స్ చేస్తావా? ఆనందం వచ్చింది.
ఇగో ఫస్ట్ thank you చెప్పు అత్త, thank you చెప్పు.
Ashi thank you చెప్పు.
చెయ్యి చెయ్యి. Thank you.
చెప్తుంది. తీసుకో పూజ, క్లిప్స్ వద్దంట్లే.
ఇచ్చే ఇచ్చే క్లిప్స్ ఇచ్చి ఇచ్చే క్లిప్స్ ఇచ్చి ఇచ్చే
ఉండు, డాన్స్ చేస్తుంది డాన్స్ చేస్తుంది అషీం డాన్స్ చేస్తుంది, ఆగండమ్మా.
మరి thank you చెప్పు అత్తకి.
క్లిప్స్ ఇచ్చి ఇచ్చి ఇచ్చే క్లిప్స్ ఇచ్చి ఇచ్చి.
ఓయ్ బాబు బాబు డాగు డాగు
పిల్లలు చెరాక్తుంది ఏంటమ్మా
అదే ఇవి.
అమ్మ బొట్టేది అషిమా
క్లిప్పులు భలే ఉన్నాయిరా నీకు.
ఇయ్యాలంటే వెయ్యాలంట. నీ నీ షర్ట్ దాని క్లిప్స్ మ్యాచ్.
మ్యాచింగ్.
అషి ఏంటమ్మా ఏటో ఆలోచిస్తున్నావు? దానికి నిద్ర వస్తుంది.
ఏంటి బాబా ఇందా నుంచి ఏదో చెప్తున్నాడు, ఏం తీసుకెళ్ళట్లేదు ఏంటి?
అలాగంటే మరి
అత్త వచ్చింది, మేనత్త.
ఏమైంది నవ్వు?
మా అమ్మ కళ్ళు ఎప్పుడు ఇలా
దానికి ఏంటి ఇలా గోకేసుకుంది, రెడ్ రెడ్గా అయిపోయింది.
అదే అయ్యి ఉంటది.
మమ్మీ
అత్త ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
డాన్స్ చేయమ్మా.
అండ్ ఇక్కడ మోస్ట్లీ నైంటీ పర్సెంట్ రాగానే పెట్టాను, సో మీరు ఎంజాయ్ చేస్తారని. అండ్ ఇక్కడ నాది వేరే అవుట్ఫిట్ ఉంది, మీరు చూసారు కదా. నేను ఇంకా పూజ ఉంది కదా, నాకు రీల్స్ తీసుకోవడం అవ్వట్లే అనమాట ఇంటి దగ్గర. ఆ రీల్స్కి కొన్ని కొలాబ్స్ ఉంటే ఇంకా అవన్నీ షూట్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా నా అవుట్ఫిట్స్ అన్నీ తెచ్చుకున్నా. ఇన్ బిట్వీన్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఇన్ బిట్వీన్ గ్యాప్లో మమ్మీ వాళ్ళు మూవీ చూస్తున్నప్పుడు పైకి వెళ్ళి ఒక చిన్న రీల్ తీసుకోవడం, సో ఇలాంటివి కూడా షూట్ చేసుకున్నా. అండ్ ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు అంటే మా అమ్మమ్మ ఇక్కడే ఉండేవాళ్ళు. అండ్ ఇక్కడ మా ఇద్దరు మావయ్యలు కలిసి ఉంటారనమాట. పై ఫ్లోర్లో ఒకళ్ళు, కింద ఫ్లోర్లో ఒకళ్ళు. పూజ వాళ్ళు, వినయ్ వాళ్ళు అనమాట. సో నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే గడిచింది.
ఆల్మోస్ట్
నైన్త్ కంప్లీట్ అయ్యే టైంలో అమ్మమ్మ ఎక్స్పైర్ అయ్యారనమాట. అప్పటి వరకు నా అంతా ఇక్కడే స్పెండ్ చేసేదాన్ని.
పూజ అత్త దక్షిత్ కేకేస్తున్నాడు.
ఆడా పూజత్త కాదు, సూర్తాత ఎక్కడున్నావంట.
సూర్తాత అంటున్నాడు కిందకి వెళ్ళమని.
క్యూట్గా దగ్గర
కింద కూర్చో. పేర్లు బాగానే పలుకుతుంది,
మాటలు స్పష్టంగానే బాగానే మాట్లాడుతుంది.
స్పష్టంగానే పలుకుతుంది. పళ్ళు తీసి కంట తీసుకో.
సర్లే, ఇది ఉంచి తినేస్తాను.
తిను, నువ్వు తీసుకో.
మా అమ్మమ్మ బువ్వ.
తాత బాబు అది అమ్మమ్మ కాదు.
మరి మన అమ్మమ్మ ఫీల్ అవుతుంది మరి.
మా మనవరా ముద్దుల మనవరాలు అసలే. మొదటి మనవరాలు.
చాలా ఒకటి
మా ఆయన కింద కూర్చుని అలవాటు పోయింది కదా అందరూ.
వీడియో అందుకే కూర్చోలేదు, మా వల్ల కాదు.
అందరూ కింద కూర్చున్నారు కదా.
పూరి కూర బాగుందని ఆడు తినేసి గడ్డముడు నల్లపర గారు నువ్వు ఇంత కప్పు వేసుకుని పంపించాడు, మినపట్లేసి పంపించేసి. దీంట్లో ఎలా ఉంది పూరి కూర? మాదేమో నల్లగా ఎర్రగా ఉంటుంది మసాలాతోటి, మీది ఎంత బాగుంది అంటే చెప్పి తినేస్తున్నారు పూరి కూర.
డబ్బులు ఇచ్చారా ఇంతకీ? డబ్బులు ఇచ్చారా?
డబ్బులు ఎందుకు అది చేస్తారు పాపం. లాస్ట్ టైంలో వచ్చారు, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా కల్పించిన తర్వాత చెప్పలేక రే రే బూస్లే.
అండ్ మేము వచ్చేసరికి అత్త వాళ్ళు మార్నింగే అన్నీ కుక్ చేసేసారు. ఇంకా మేము జస్ట్ వచ్చి ఇంకా అప్పుడే పూజ కూడా కంప్లీట్ అయిందంట. ఇంకా తర్వాత మేము దండం పెట్టుకొని ఇంకా అలా కాసేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత ఇంకా లంచ్ అందరం కలిసి కూర్చొని తిన్నాం ప్లేస్ ఉన్నంత వరకు. చాలా బాగా అనిపించింది. అంటే చాలా లాంగ్ తర్వాత అందరం కూర్చొని కలిసి భోజనం చేసి, ఎస్పెషల్లీ మేము దూరంలో ఉంటాం కాబట్టి నాకు ఇంకా ఇష్టం ఇలాంటివన్నీ. ఇంకా అందరం కలిసి కూర్చొని ఆ చిన్న ప్లేస్లోనే కబుర్లు చెప్పుకుంటూ ఆరామ్సే చేసిన పిండి వంటలన్నీ తిన్నాం అనమాట. సో పెద్దలకు పెట్టినవి మేము అందరం తింటాం ప్రసాదంలాగా. అండ్ అందరికీ లంచ్ అయిపోయాక ఇక్కడ రూమ్లోకి వచ్చేసాము. వచ్చి మమ్మీ వాళ్ళు ఏదో కొత్త మూవీ వస్తే ఆ మూవీ పెట్టుకొని చూస్తున్నారనమాట. ఆ మూవీని ఆల్రెడీ చూశాను. ఇంకా ఆ టైంలో నేను పూజ కాసేపు అక్కడ కూర్చొని ఇంకా వాళ్ళు కంప్లీట్గా మూవీలో ఇన్వాల్వ్ అయ్యాక అప్పుడు ఇంకా పూజ నేను రీల్స్ అవి చేసుకున్నాం. అండ్ ఇక్కడ భోజనం చేశాక తేగలు ఇంకా అరిసెలు పిండి వంటలు ఉంటాయి కదా, అవన్నీ మా అత్త వాళ్ళు ప్లేట్లో పెట్టిస్తే ఇంకా అందరం కూర్చొని అవి తింటున్నాం. యాక్చువల్గా హౌసీ ప్లాన్ చేసాం కానీ ఇంకా నాకు కొంచెం పని ఉంది, మా కజిన్స్ కూడా మూవీ టికెట్సే బుక్ చేసుకుంటే ఇంకా మమ్మీ వాళ్ళు ఆ పనిలో ఉన్నారు, ఇంకా మేము మా పనిలో ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడ అశ్విన్ అయితే ఆ టైంలో పడుకోబెట్టేశాను. దక్షిత్ యూజువల్లీ మధ్యాహ్నం పడుకుంటాడు. వాడిని పడుకోబెట్టడానికి చాలా ట్రై చేశాం కానీ బాల్కనీలో సందులో తిరుగుతూ ఉన్నాడు. బాల్కనీలో ఎక్కేస్తాడనమాట, అదొక భయం. ఇంకా వా వాడిని ప్రత్యేకంగా ఒకళ్ళు చూసుకోవడానికి కాపలా ఉన్నారు.
అమ్మాయి దూకవ్వదు.
దక్షిత్ వెళ్ళాడు కిందకి.
భయం వాడికి.
అషి కవ్వు
ఏం పెడుతున్నావు బాబుకి? గోరింటాకు పెడుతున్నావా?
గోరింటాకు పెడుతుంది
ఏది
ఇదేంటి ఇలా వస్తున్నాయి?
బాబు.
ఏది బాబు తింటుందా గోరింటాకు?
బాబు బాబు పెట్టండి,
ఎవరైనా గోరింటాకు పెడుతున్నా ఆకులు
బూరు పెట్టాలంట, ఇందాకటి వరకు బూరు పెట్టింది, అదిగో కింద
ఏ బూరి తిన్నదా
తినేసి
పడేసింది. తీయమ్మ తొక్కేస్తారు గమ్ము.
అశమ్మ? బూరి పెట్టావా బాబుకి? తినలేదా బూరి? అయ్యో.
పెట్టి
గౌనుకు మ్యాచ్ అయిందా క్లిప్?
తినేసి తినేసి.
మొన్న పట్టుకెళ్ళమని అందే నేను.
Boom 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 net boom boom bye bye.
పెట్టుకో నువ్వు కూడా. Bye bye అంట.
Smile బాగా
బాయ్ బాయ్ బూమ్ బూమ్.
బాబాయ్ ఏడి? బాబాయ్ ఏడి? బాబాయ్ భూమి వేసుకెళ్ళిపోయాడు బయటికి. బాబాయ్ లేడు. భూమి రెండు బయటికి వెళ్ళిపోయినాయి భూములు. తాతయ్య భూములే.
ఏ తాత బొట్టు
బాబాయ్ పెద్ద ముత్తైదు,
ఇదే పెద్ద ముత్తైదు మరి, ఇదే పెద్ద ముత్తైదు మరి
పెద్ద ముత్తైదు బొట్టు
బొచ్చు.
ఇవి అమ్మమ్మకే దా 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 ఇవి దా.
అయ్యొద్దా?
తినేస్తాం మరి.
ఏం కావాలి? బనానా కావాలా?
చెప్పు.
బాయ్ నానమ్మ,
సుగుడా నాని, సుగుడా నాని,
అని చెప్పి అగ్గిచ్చి అగ్గిచ్చి అగ్గిచ్చాము నా బాబు.
బాయ్ బాబాయ్.
చాలు.
దాన్ని ఆపుదాం.
అండ్ అత్త వాళ్ళైతే ఇంక నైట్ డిన్నర్ చేసి వెళ్ళమన్నారు, కానీ నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళకి ఉంటుందన్నమాట పూజ. అందుకని ఇంకా మాపింగ్ ఇవన్నీ చాలా పనులు ఉంటాయి, ఇంకా కావాల్సినవి తెచ్చుకోవాలని చెప్పి ఇంక మేము సిక్స్ అలాగా సిక్స్ సిక్స్ థర్టీకి ఇంక స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా పైన అత్త వాళ్ళు తాంబూలం ఇచ్చాక ఇంకా కింద కూడా వచ్చి తాంబూలం అది తీసుకున్నాం. అండ్ ఇంకా పూజ అయితే మమ్మల్ని డ్రాప్ చేసేసింది. అండ్ అప్పటికి డౌన్ అయిపోయింది క్లైమేట్ అయితే, ఇంకా బయటంతా ఫుల్ హడావిడి, సంక్రాంతి కదా. అండ్ ఇంకా డాడీ కొంచెం ముందే వచ్చేసారు ఇంటికి. ఆ రోజు మార్నింగ్ రిలేటివ్స్ వస్తే నేను కుక్ చేశాను అనమాట. డాడీ అక్కడే తినేశారు. ఇంకా కాసేపు వచ్చారు అక్కడికి. ఇంక ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయిపోయారు, ఎవరో డాడీని చూడ్డానికి వచ్చారని చెప్పి.
ఇంకా అలా ఇంకా మా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. అండ్ ఈ సంక్రాంతి వ్లాగ్ అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. హోప్ మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తున్నాయి, స్టే ట్యూన్. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And see all in the next video. And ఇక్కడ చందమామ కూడా చాలా బాగుంది ఆ రోజు, అందుకే షూట్ చేశాను. And see all tomorrow. Thanks for watching. Bye bye, take care.